అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పిఠాపురం నియోజకవర్గం ఒక హాట్ టాపిక్గా మారింది ఆంధ్రప్రదేశ్లో. హాట్ టాపిక్గా మారింది అనే కారణం ఏంటంటే, అభివృద్ధి పక్కన పెడితే వివాదాలకు కేంద్ర బిందువు అయింది. వివాదాలకు ఎందుకు కేంద్ర బిందువు అయింది అని ఆలోచిస్తే, ఎలక్షన్స్ ముందు janasena, tdp, బీజేపీ కలిసి పోటీ చేయటం వలన పిఠాపురం సీట్లో నేను పోటీ చేస్తానని pawan kalyan గారు అడిగితే చంద్రబాబు నాయుడు గారు ఓకే అని చెప్పి అక్కడ స్థానికంగా రిప్రజెంటేట్ చేస్తున్న వరం గారిని మీకు సముచిత స్థానం కల్పిస్తాను, ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి మాటిచ్చి చంద్రబాబు నాయుడు గారు ఆ సీట్ల నుంచి వరం గారిని తప్పించి pawan kalyan గారికి ఇవ్వడం జరిగింది అలయన్స్లో. అయితే pawan kalyan గారు అలయన్స్ వచ్చినాక వరం గారికే నన్ను గెలిపించే బాధ్యత నీది, మీ అబ్బాయిది అని చెప్పి పబ్లిక్ వేదికలో అడగటం జరిగింది. అదేవిధంగా వాళ్ళిద్దరూ కూడా వరం గారు పనిచేసి pawan kalyan గారిని డెబ్బై వేల మెజార్టీతో గెలిపించడం కూడా జరిగింది. ఆ తర్వాత janasena ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా nagababu గారు చేసిన వ్యాఖ్యలు రచ్చరచ్చ అయిపోయి రచ్చ జరగడానికి కారణమైంది. ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటి? pawan kalyan అడ్డా, పిఠాపురం గడ్డ. ఒకవేళ pawan kalyanకి ఎవరన్నా ఎవరితో ఎవరి సహకారంతో అన్నా గెలిచారు అని అనుకుంటే అది వాళ్ళ కర్మ. pawan kalyan గెలవడానికి pawan కళ్యాణే కారణము, జన సైనికులే కార్యకర్తలే కారణం అని చెప్పి ఆయన వ్యాఖ్యానించారు. అక్కడతో పిఠాపురంలో janasena, tdp ఎవరు వైఖరి వాళ్ళు విమర్శలించుకోవటం, సద్ విమర్శల మీద విమర్శలు చేసుకోవడం జరుగుతూ ఉంది. దాంతో pawan kalyanకి ఎటు తోచని పరిస్థితి వచ్చింది. అన్న nagababuని ఇన్ఛార్జిగా పెడదామంటే సమస్యలకు కేంద్ర బిందువు అవుతాడు nagababu, కాబట్టి nagababuని పెడదామా వద్దా అని ఒకసారి పంపించడం జరిగింది. పంపిస్తే tdp జనసైనికులు బాహ్య బాహిగా తలపడి కొట్లాడుకోవడం జరిగింది. tdp కార్యకర్తల మీద జనసైనికులు కేసులు కూడా పెట్టడం జరిగింది పిఠాపురంలో. దాంతో పరిస్థితి బాగాలేదు అని nagababuని పక్కన పెట్టి ఇటీవల వంద పడకల ఆసుపత్రి శంకుస్థాపన చేయడానికి pawan kalyan గారే స్వయంగా వెళ్ళారు. స్వయంగా వెళ్ళి pawan kalyan స్వయంగా వరం గారికి ఫోన్ చేసి కార్యక్రమాలన్నింటిలో పాల్గొనాలని చెప్పి పిలవడం జరిగింది. ఆ సందర్భంగా pawan kalyan వరం గారు కలిసి అన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా జరిగింది. అయితే అక్కడ pawan kalyan గారు శాసనసభ్యుడు అయినప్పటికీ ఆయన deputy C M plus Janasena party అధ్యక్షుడిగా ఉండటం వల్ల రాష్ట్రం మొత్తం తిరిగి పార్టీని అభివృద్ధి చేసుకోవాలని పరిస్థితి ఆయన మీద ఉండటం వల్ల ఆయన లోకల్గా ఉండలేని పరిస్థితి. ఎవరైనా ఇన్ఛార్జిని పెడదామంటే వాళ్ళు అంతంత మాత్రం వ్యక్తులు ఉన్నారు. nagababuని పంపిద్దామంటే ఆయన గొడవల కేంద్ర బిందువు. అలాంటి పరిస్థితుల్లో అక్కడ ఎలా ఉంది అనేది పిఠాపురం వరకు ఒక చిన్న ఒక సర్వే చేయించారు pawan kalyan గారు. ఆ సర్వేలో ఏం తేలిందా అంటే ఆశ్చర్యకరమైన విషయాలు ఆ సర్వేలో బయటపడ్డాయి. వర్మ గారు అక్కడ చాలా బలంగా ఉన్నారు. కాపులు డెబ్బై వేల మంది ఉన్నా కూడా కాపులంతా కూడా మెజారిటీ పీపుల్ వర్మ గారికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఎక్కువగా ఓన్ చేసుకున్నారు కాపులు కూడా వర్మ గారిని. గడప గడపకి వర్మ గారు వెళ్ళి మాట్లాడటం, పలకరించడం, వాళ్ళ ఫంక్షన్లు మంచి చెడు అన్నింటిలో పాల్గొనడంతో గత కొన్ని సంవత్సరాల నుంచి అక్కడ సన్నిహిత సంబంధాలు, ఏ సమస్య ఉన్నా వర్మ గారి దగ్గరికి పోయి చెప్పుకోవటం, వాళ్ళు ఆయన చేతనైంది ఆయన చేసి పెడతాం, అలాంటి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి వర్మ గారితో కాపులకు కూడా. కాపులు ఎక్కువ మంది వర్మ గారి పక్కనే ఉన్నారు. ఇక తెలుగుదేశానికి బూత్ లెవెల్ నెట్వర్క్ ఉండనే ఉంది. బూత్ లెవెల్లో ఏజెంట్లు కానీ, కార్యకర్తలు కానీ, ఓటర్లు తీసుకురావడం కానీ, ఓటు వేయించడం కానీ అంత తెలుగుదేశం ఉన్న నెట్వర్క్ జనసేనకు లేదు. జనసేనకు అంత బలమైన కేడర్ లేదు, అంత నెట్వర్క్ కూడా ఏర్పాటు కాల ఈరోజు కూడా. ఎలాంటి పరిస్థితి జనసేన పార్టీ ఉంది. అక్కడ సర్వే చేస్తే పిఠాపురంలో పిఠాపురం వరకు సర్వే చేస్తే టీ tdp బలంగా ఉంది, వైసీపీ బలంగా ఉంది, జనసేన థర్డ్ ప్లేస్లో ఉందనేది అక్కడ వచ్చిన సర్వే రిపోర్ట్. అంటే అక్కడ ఏమర్థమవుతుంది, tdp సపోర్ట్తోనే జనసేన అక్కడ విజయం సాధించింది అనేది చెప్పకుండానే చెప్పింది అంటూ తెలుస్తూ ఉంది ఆ సర్వే రిపోర్ట్ ప్రకారం. అంతేకాకుండా pawan kalyan గారికి కూడా తెలుసు, ఆయనకు కూడా ఆయన పార్టీ బలం ఎంతో, ఆయన ఓటు ఓటు బ్యాంక్ ఎంత షేర్ ఉందో ఆయనకి తెలుసు. అందుకే ఆయన తెలివిగా tdp తో చేతులు కలిపి అధికార అధికార పార్టీలో మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా, మంత్రులుగా చేరడం జరిగింది. అది తెలుగు ఆ విషయంలో pawan kalyan గారు స్టెప్ కరెక్ట్గా తీసుకున్నారు. కానీ జన సైనికులకి అర్థం కావట్లా. అయితే ఇటీవల కొంతమంది జన సైనికుల్ని మాట్లాడితే ఉదయభాను కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పరిస్థితులు చూస్తే ముందు చూస్తే నుయ్య వెనక చూస్తే గొయ్య అన్న సామెత వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే లోకల్గా ఉన్న tdp తో నిన్నటిదాకా ఫైట్ చేశారు వైసీపీ తరపు నుంచి ఉదయభాను గారు జగ్గయ్యపేటతో. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు tdp వర్సెస్ వైసీపీ అన్నట్టుగా పనిచేశారు వాళ్ళిద్దరూ అక్కడ లోకల్గా ఉన్న పరిస్థితులు. అక్కడ జన సైనికులు కలిసి రాట్లా, tdp వాళ్ళు కలిసి రాట్లా, వీళ్ళ దారి వీళ్ళది అన్నట్టుగా ఉంది. అటు ఉదయభాను పరిస్థితి అలాగే ఉంది, అటు బాలినేని శ్రీనివాసరెడ్డి పరిస్థితి అలాగే ఉంది. జన సైనికులు ఏమో కొత్తగా ఎవరిని చేర్చుకోవట్లేదు, ఎవరిని చేర్చుకున్న వాళ్ళందరినీ వాళ్ళతో కలిసి అతను బలమైన నాయకుడు అయితే వాళ్ళతో కలిసి కింద కేడర్ పనిచేయట్లేదు. మా మాదే పార్టీ, మేమే జెండా పార్టీ ముందు అని వీళ్ళ భావ స్వభావాలు ఎలా ఉన్నాయి. దాంతో జన సైనికులు చేరాలంటే ఎవరికాళ్ళు ఆలోచనలో ఉన్నారనేది ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఈ పిఠాపురంలో సర్వే చేసిన తర్వాత ఆయనకు అర్థమైన అంశాలు ఏంటంటే, పార్టీని సంస్థాగతంగా గ్రామీణ స్థాయి నుంచి గ్రామంలో పది మంది కార్యకర్తలు ఉన్నా పది మంది కార్యకర్తలకి కన్సాలిడేట్ చేసుకుని మండల స్థాయి, గ్రామ స్థాయి, జిల్లా స్థాయిలో పార్టీని బలోపేతం చేసుకుంటే janasena పార్టీ బలపడే అవకాశాలు ఉన్నాయనేది ఒక వర్గం చెబుతూ ఉంది. అయితే అది ఎంతవరకు సాధ్యపడుతుంది అనేది, కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎంతవరకు సాధ్యపడుతుంది అనేది pawan kalyan గారే ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని జన సైనికులు వాపోతూ ఉన్నారని మనం ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.